Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 1వ తేదీ నుంచి రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. ఈసారి రేషన్ పంపిణీలో మనకు 5 కొత్త సరుకులను అయితే కనుక పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఏమేమి అందించబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి నెల 1వ తేదీ నుంచి ఆ వీక్ అంటే మనకు 1వ తేదీ నుంచి 10వ తేదీ లోపు మ్యాక్సిమం మనకు రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం జరుగుతుంది అనమాట, రేషన్ డీలర్లు అనేది అయితే కనుక. సో అందులో భాగంగానే మనకేంటంటే కనుక ఈ ఆగస్ట్ నెల నుంచి అయితే కనుక రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఒక పర్సన్కి 5 కేజీలు బియ్యం ఉచితంగా అయితే అందిస్తున్నారనమాట. ఇక మనకు బియ్యం తప్ప వేరే ఏమి ఇవ్వట్లేదన్నమాట. ఈ ఆగస్ట్ నెల నుంచి ఏంటంటే కనుక మనకు బియ్యంతో పాటు కందిపప్పు, అదేవిధంగా పంచదార, మనకు ఈ యొక్క గోధుమ పిండిని అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మనకు దానికి సంబంధించి టెండర్లను అయితే పిలిచడం జరిగిందనమాట. అందులో భాగంగానే ఈ ఆగస్టు నుంచి వచ్చే 3 నెలల పాటు అందుబాటులోకి అయితే కనుక ఈ సరుకులను అయితే కనుక తీసుకొని రావడం అయితే జరుగుతుంది. సో మనకు ఈ యొక్క కందిపప్పు అనేది అయితే కనుక కేజీ 67 రూపాయలు అనేది సబ్సిడీలో మనం చెల్లించాల్సి ఉంటుంది. ఇక పంచదార అనేది అయితే కనుక 20 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. అలాగే గోధుమ పిండి చూసుకున్నట్లయితే కనుక కేజీ 20 రూపాయలు అనేది అయితే కనుక మనం చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇవి ప్యాకెట్ల రూపంలో అయితే కనుక అందిస్తారు. ఇవి మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే కనుక అందరికీ అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం జరుగుతుంది. ఇక తర్వాత అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక మనకు గిరిజన ప్రాంతాల్లో మనకు ఈ యొక్క ఎండియు వాహనాలు ఉంటాయి కదా, అంటే రేషన్ డోర్ డెలివరీ వెహికల్స్ ఉంటాయి కదా, వాటిని అయితే కనుక రద్దు చేయడం జరిగింది. రేషన్ పంపిణీ కార్యక్రమం అనేది అయితే కనుక రేషన్ షాపుల్లోనే తీసుకోవాలని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అది కూడా కేవలం మనకు ఈ యొక్క గిరిజన ప్రాంతాలైనటువంటి అంటే 960 రేషన్ షాపుల్ని మళ్ళీ పునరుద్ధరణ చేస్తామని, అక్కడ మాత్రమే ఈ యొక్క రేషన్ డోర్ డెలివరీ వెహికల్స్ అనేది రద్దు చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో వాళ్ళందరూ రేషన్ షాప్కి వెళ్ళి అయితే కనుక రేషన్ అనేది అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక తర్వాత అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు ఇక ఏపీలో అంత్యోదయ అన్న యోజన కింద అయితే కనుక అంటే ఆ యొక్క రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి అయితే కనుక మనకు ఈ యొక్క చక్కెర అనేది అయితే కనుక సబ్సిడీ రూపంలో అందించడం జరుగుతుందన్నమాట. వాళ్ళకి 2 ఏళ్ల పాటు అయితే కనుక కేంద్రం అయితే దాన్ని పొడిగింపు అయితే చేయడం జరిగింది. అంటే 2026 మార్చి 31 వరకు అయితే ఇది కొనసాగుతుందని అయితే కనుక ఇది వరకు అయితే ప్రకటించడం జరిగిందనమాట. సో అందులో భాగంగానే ప్రతి నెల కేజీ చక్కెరను అయితే కనుక సబ్సిడీ కింద అయితే ఈ కార్డుదారులకైతే అందిస్తారనమాట. ఇది ఒక ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక మనకు ఈసారి రేషన్లో అయితే కనుక మరికొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని వస్తున్నారు. అందులో భాగంగానే మనకు ఈసారి రాగులు, జొన్నలు అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట.
అంటే మనకు ప్రస్తుతం ఈ యొక్క రాయలసీమలోని 8 జిల్లాల్లో వీటిని పంపిణీ చేస్తుండగా మిగతా జిల్లాలకు కూడా విస్తరించాలని చెప్పేసి అయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. మొత్తంగా 3 కేజీల బియ్యానికి బదులుగా రాగులను పంపిణీ చేస్తారు, లేదంటే కనుక జొన్నలనైనా కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇక అందులో భాగంగానే మనకు ఈ యొక్క ఆగస్టు నెల నుంచి మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే కనుక మీకు 3 కేజీల బియ్యం బదులుగా రాగులు కానీ లేదంటే కనుక జొన్నలు కానీ అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా మనకు శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అయితే కనుక జొన్నలు అయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ జొన్నలు అనేది అందుబాటులో లేకపోతే కనుక రాగులు అనేది అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రకంగా 3 కేజీల బియ్యం బదులుగా రాగులు, జొన్నలు అయితే కనుక మొత్తం మనకు ఆగస్టు నెల నుంచి అయితే కనుక అందరికీ అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. ఈ రకంగా రేషన్లో అయితే కనుక ఈ రాగులు, జొన్నలను కూడా అయితే కనుక అందించబోతున్నారు. వీటితో పాటు మరికొన్ని జిల్లాల్లో ఏంటంటే కనుక మనకు రాగి పిండిని కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. సో కేజీ ప్యాకెట్ మనకు 15 రూపాయల చొప్పున అయితే కనుక రాగి పిండిని కూడా అయితే కనుక పంపిణీ అయితే చేస్తారు. ఇక వీటితో పాటు మనకు cm chandra babu naidu గారు అయితే ఇదివరకు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పారనమాట. సో గతంలో తెదేపా ప్రభుత్వము పండుగల కానుకలు అనేది రేషన్లో పంపిణీ చేసేవాళ్ళు అనమాట. అంటే రంజాన్ తోఫా, సంక్రాంతి తోఫా, సంక్రాంతి కానుక కానీ, ఉగాది కానుక కానీ, ఈ రకంగా అయితే కనుక పండుగల కానుకలు అయితే కనుక పంపిణీ చేసేవాళ్ళు. ఆ యొక్క పండుగలు వచ్చినప్పుడు ఏంటంటే కనుక రేషన్లో మనకు కొత్త ఐటమ్స్ అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. వాటిని తిరిగి మళ్ళీ మరికి పునరుద్ధరణ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అందులో భాగంగా చూసుకున్నట్లయితే గతంలో తెదేపా ప్రభుత్వము శనగలు, ఆయిలు, ఉప్పు, నెయ్యి, బెల్లము, పసుపు, గోధుమలు వీటితో పాటు మనకు రేషన్ అనేది అయితే అందించడం అయితే జరిగేదన్నమాట. వీటన్నింటిని అయితే కనుక మనకు రేషన్లు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు కూడా మనకు ఏ ఫెస్టివల్ వచ్చినా, అంటే మనకు నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్ ఏదైనా కానీ ఆ యొక్క పండుగల కానుకల కింద అయితే కనుక ఈ యొక్క రేషన్ సరుకులను అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగిందనమాట. సో వాటిని కూడా అయితే కనుక మనకు ఈ రేషన్లు అయితే కనుక అందించబోతున్నారు. ఈ రకంగా మనకు ఆగస్టు నెల నుంచి అయితే కనుక ఈ రేషన్ పంపిణీలో ఈ రూల్స్ అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయి. సో ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.